ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజు రోజుకి విచిత్రమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిజానికి ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేసి పార్టీలు ఎన్నికల రంగంలో దిగాల్సి ఉన్నది. ఎన్నికల నోటిఫికేషన్ ఇంకా రాకపోయినా ఏప్రిల్ 16వ తేదీ టెంటేటివ్ డేట్, తాత్కాలిక డేటుగా భావించి ఎన్నికల ఏర్పాట్లు చేయాలని ఎన్నికల సంఘం ఇప్పటికే సూచించినందున ఎన్నికలు ఖచ్చితంగా జనవరి సెకండ్ వీక్ దాటిన తర్వాత, ఏప్రిల్ సెకండ్ వీక్ దాటిన తర్వాత జరుగుతాయని మనకి చాలా స్పష్టమవుతుంది. వైసీపీ ఒకవైపున తన అభ్యర్థులను ఖరారు చేసుకోవటానికి, మార్పులు చేర్పులు చేసుకోవడానికి చురుగ్గా వ్యవహరిస్తుంటే, జనసేన పార్టీ, టీడీపీ పార్టీ, ఇతర పార్టీలు తమ అభ్యర్థుల జాబితాలను తయారు చేసుకోవటానికి సిద్ధంగా లేవు. అభ్యర్థులు అంటే ఎక్కడ ఎవరు పోటీ చేయాలన్న విషయం మీద సిద్ధంగా లేవు, ఎవరికి ఎన్ని సీట్లు అనే అంశం మీద సిద్ధంగా లేవు. ఇవన్నీ ఏదో రహస్యంగా ఉంచి ఆఖరి క్షణంలో బట్టబయలు చేయటం ద్వారా ఏ షాక్ ట్రీట్మెంట్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వచ్చు అన్న ఆలోచన అనేది వ్యూహంగా చెప్తున్నారు. కానీ నిజానికి గందరగోళం పార్టీలో ఎన్నికల తేదీ సమీపిస్తున్న కొద్దీ బలమైన ప్రత్యర్థిని చూసి టీడీపీ జనసేన నాయకుల్లోనూ శ్రేణుల్లోనూ గందరగోళం ఏర్పడింది, కంగాళి వాతావరణం ఏర్పడింది, ఎవరు ఏం చేస్తున్నారో తెలియని వాతావరణం ఏర్పడింది. అలాగే జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ఒక్కో అభ్యర్థిని ఒక్కో అభ్యర్థిని ప్రకటించడం, కొంతమందికి సీట్లు లేవని ప్రకటించడము, వారిని అంటే మంచి బలమైన అభ్యర్థులను కూడా ఇలాగ చిటికెన వేలితో తీసేసినట్టు తీసేయటం చూస్తుంటే ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయని, తాము చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని ఎల్లో పార్టీలకు జనసేన పార్టీకి అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులకు అర్థమైంది. పార్టీలో కూడా కొందరు సణుగుడు గొణుగుడు చేస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి వ్యూహాల ముందు తాము చిత్తైపోతామని వారికి తెలుసు. అందువల్లనే వారు కలుగులో ఎలకల్లాగా పొంచుకుని కాచుకుని ఉన్నారు. ఆఖరి క్షణంలో తమకు సీటు రాకపోతే అవతల పార్టీకి జంప్ చేసి సీటు సంపాదించాల ఆలోచనలో కొందరు ఉంటే, తాత్కాలికంగా విరామం ప్రకటించి వేచి చూద్దామని ఆలోచనలో కొంతమంది ఉన్నారు. నిజానికి పోటీ చేయటానికే ఎల్లో పార్టీ కార్యకర్తలు నాయకులు భయపడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. కుప్పంలో పోటీ చేయడానికి చంద్రబాబు నాయుడు వెనుకాడుతున్నట్టు చెప్తున్నారు. మంగళగిరిలో పోటీ చేయటానికి లోకేష్ బాబు భయపడుతున్నాడు. ఇప్పుడు అక్కడ అభ్యర్థిని ఆళ్ల రామకృష్ణారెడ్డిని మార్చి ఈ పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన బీసీ నాయకుడు చిరంజీవిని రంగంలోకి దింపడంతో లోకేష్ బాబుకు గుండెల్లో గుబులు బయలుదేరింది. అందువలన ఆయన హఠాత్తుగా రాజకీయ యవనిక నుంచి మాయమయ్యి మౌనముద్ర వహిస్తున్నాడు. ఆయన ఏమైనా సీరియస్గా హోంవర్క్ చేసి తన జాబితాలను సిద్ధం చేస్తున్నాడా అన్న ప్రచారం చేస్తున్నా నిజానికి నిర్లిప్తంగా నిశ్చేష్టంగా అయిపోయాడన్న ప్రచారం జరుగుతోంది. గాజువాక అంటేనే పవన్ కళ్యాణ్ గజగజలాడుతున్నారన్న ప్రచారం కూడా జరుగుతుంది. హిందూపురం నుంచి పోటీ చేయాలా వద్దా అనే ఆలోచనలో బాలయ్యలో బయలుదేరింది. విజయవాడ సెంట్రల్లో బోండా ఉమ వర్సెస్ వంగవీటి రాధ వివాదం నడుస్తోంది. మండపేటలో ఎమ్మెల్యే జోగేశ్వరరావు టీడీపీ ఆగ్రహానికి గురయ్యారు. మైలవరంలో దేవినేని ఉమాకు టిక్కెట్టు లేనట్టే అన్న ప్రచారం జరుగుతోంది. అంటే ప్రత్యర్థి వైపు నుంచి ఎవరైనా ఆకర్షించడానికి ఇలాంటి వ్యూహాత్మకంగా ఎత్తులు వేస్తున్నారా, లేక నిజానికి గందరగోళంగా ఏర్పడిందన్నది స్పష్టంగా అవడానికి మరికొంత సమయం పడుతుంది. గుంటూరు ఎంపీ సీటుకు టీడీపీ అభ్యర్థి లేడు అన్న ప్రచారం కూడా జరుగుతుంది. అక్కడ గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నట్టు ప్రకటిస్తున్నారు. అయితే ఆయనకు వైసీపీ సీటు ఇస్తే ఆయన పోటీ చేస్తాడని కూడా ప్రచారం జరుగుతోంది. అలాగే రాయపాటి కుటుంబానికి ఇచ్చే ఆలోచనలో చంద్రబాబు లేడు. మరి ఎవరు ఏం చేస్తారనేది అంటే గుంటూరులో అసందిగ్ధత వాతావరణం ఏర్పడింది. నరసాపురంలో, నరసరావుపేటలో కూడా ఇదే సమయంలో అనిశ్చిత వాతావరణం ఏర్పడి లావు కృష్ణదేవరాయలు రంగం నుంచి తప్పుకోవటం వల్ల ఆయన అక్కడి నుంచే టీడీపీ తరఫున పోటీ చేస్తాడా లేక గుంటూరుకు మరలుతాడా అనేది చూడాల్సి ఉంది. విజయవాడ ఎంపీ సీటుకి ఎన్నికల ముందే వదిలేసుకున్న చంద్రబాబు నాయుడు ఎంపీ కేశినేని, ఇప్పుడున్న కేశినేని మళ్ళీ వైసీపీ తరఫున పోటీ చేసి నెగ్గుతాడనటం దాదాపు ఖాయమైపోయింది. ఆయన సోదరుణ్ణి రంగంలోకి దింపినా టీడీపీకి పని జరగదన్న విషయం అర్థమవుతోంది. బీజేపీతో పొత్తు కోసం అయోధ్య వెళ్ళి మళ్ళీ మరీ కాళ్ళు పట్టుకున్నారు చంద్రబాబు, పవన్. ఆయన కూడా అక్కడ కూడా వారికి పని జరిగినట్లు లేదు. బీజేపీతో పొత్తుపై క్లారిటీ వస్తేనే అభ్యర్థులను ప్రకటించే యోచనలో చంద్రబాబు ఉన్నట్లు చెప్తున్నారు. ఈ లోపుగా షర్మిల ఏపీసీసీ అధ్యక్ష పదవి తీసుకొని బీజేపీని, చంద్రబాబుని, జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం వల్ల రాజకీయాల్లో కొత్త డైమెన్షన్, కొత్త గందరగోళం ప్రారంభమైంది. రోజు రోజుకి పవన్ కళ్యాణ్పై ఆయన కాపు సామాజిక వర్గంలోనే నమ్మకం కోల్పోతున్నారు. ముద్రగడ రాజకీయం కూడా అయోమయాన్ని సృష్టించింది. ముద్రగడ జనసేనలో చేరతారా? ముద్రగడ జనసేనలో చేరి కాపులందరూ జట్టు కడితే మిగిలిన కులాలన్నీ జట్టు కట్టి తమను ఓడిస్తాయన్న అనుమానం కూడా జనసేన కార్యకర్తల్లో బయలుదేరింది. అలాగే టీడీపీ కూడా ఈ వ్యూహం సరికాదేమోనన్న భయం బయలుదేరింది. ముద్రగడ ఎంట్రీ వల్ల పార్టీ బలపడుతుందని మొదట్లో ఆశించినా కానీ ముద్రగడ ఎంట్రీతోటి అవకాశవాద పొత్తులు, అవకాశ రాజకీయాలు. ఇటీవలి కాలంలోనే టీడీపీ ముద్రగడ ఒకరిని తిట్టిన తిట్లు తిట్టుకోకుండా తిట్టుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ ముద్రగడ కూడా అయోధ్య సయోధ్యగా లేరు, వారు ఎడమొహం పెడముఖంగా ఉన్నారు. ఇప్పుడు అందరూ ఒక తాటి మీదకు వస్తే ఖచ్చితంగా ప్రజల ముందు పలచనైపోతారు, విమర్శకు గురవుతారు. జనసేనలో ముద్రగడ ఎంట్రీ లేనట్టే అన్నట్టు ప్రచారం జరుగుతోంది. టోటల్గా తీవ్ర అయోమయంలో చంద్రబాబు, టీడీపీ కేడర్ ఒకవైపు నుంటే పవన్ కళ్యాణ్, పవన్ అభిమానులు ఒకవైపు ఉన్నారు. మరోవైపు ప్రచారంలో అభ్యర్థుల ప్రకటనలో జెట్ స్పీడ్తో జగన్మోహన్ రెడ్డి దూసుకువెళ్తున్నాడు. దశల వారీగా జాబితాలను విడుదల చేస్తున్నాడు. ఒకవైపు డెవలప్మెంట్ కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేస్తూ మరోవైపు అభ్యర్థుల జాబితాలను విడుదల చేస్తున్నాడు. 27 నుంచి ప్రజల్లోకి వెళ్ళాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. ఎన్నికలు ముగిసే వరకు ఆయన ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళిపోయి తీవ్రమైన ప్రచారం చేస్తారు. ఆయన సోదరిని విమర్శించడానికి వెనుకాడడు, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ కూడా విమర్శిస్తారు. ఆయన అందరి దృష్టి ఆయన మీద పడటం వల్ల ఆయన ప్రాధాన్యత మరింత పెరిగిపోతుంది. 27న భీమిలిలో 3 లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని వైసీపీ నాయకులు ఏర్పాటు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో తొడగొట్టి సవాలు విసురుతున్న వైఎస్ఆర్సీపీ కేడర్ ఒకానొక సమయంలో టీడీపీ కేడర్లో నిర్లిప్తత ప్రవేశించినా ఇప్పుడు వాళ్ళు తిరిగి పుంజుకొని వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ తమ నాయకుని నాయకత్వ పటిమను గుర్తించి, వ్యూహాలను గుర్తించి క్రమక్రమంగా నడుం కట్టి రంగంలోకి దిగబోతున్నారు. దీనితోటి ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎన్నికల బరిలో దిగటానికే ఎవరు ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. అంటే ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ విపరీతమైన ఫండింగ్, ఎన్ఆర్ఐ ఫండింగ్ వస్తుందన్న ఆశ ఒకటి కల్పించి కొంతమందిని రంగంలోకి దింపే అవకాశం ఉన్నది. చంద్రబాబు ఇటువంటి రాజకీయాలు చేయటంలో నిష్ణాతుడు. పవన్ కళ్యాణ్ కూడా వెలిపించి బుజ్జగించి ఆయన కూడా రంగంలోకి దింపుతారు. ఆయన అభ్యర్థులను కూడా గెలిపించుకునే బాధ్యత నాదే అని తీసుకునే చంద్రబాబు అభ్యర్థుల ఎంపికలో కూడా చాలా కీలక పాత్ర వహిస్తాడని చెప్పడంలో సందేహం లేదు. అయితే నెగ్గుతుంది పార్టీ, నెగ్గుతుంది, అధికారంలోకి వస్తుందన్న ఆశ మరీ ఎక్కువైతే తెలుగుదేశం జనసేన మధ్య కొట్లాటలు కూడా ఎక్కువ అవుతాయన్న వాస్తవాన్ని నాయకులు గుర్తించారు.